హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఉదయం 6 గంటలకి, ఇంకా తెల్లవారలేదు, మబ్బు మబ్బు ఉంది, మొత్తం మంచు కమ్మేసింది, చీకటిగా ఉంది చూడండి. ఎంత ప్రశాంతంగా ఉందో కదా.
ప్రశాంతంగా ఉందని ఇక్కడ నిల్చున్నాం అనుకోండి, మంచు అంతా ముక్కులోకి పోయి ముక్కు గడ్డ కట్టుకుపోతుంది.
ఇప్పుడు సూర్యోదయం అవుతుంది. ఇది ఈ మొక్క గుర్తుపట్టిండ్రా? గుర్తుపడితే నా కామెంట్లో చెప్పండి. ఇది మాకు చుట్టుముట్టుడు వచ్చిందని చెప్పినా కదా, ఆ ముట్టుడు తర్వాత 12వ రోజు నా మిషన్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నా. ఫస్ట్ రోజు మూసేసిన అంటే ఈరోజు 12వ రోజు అడుగు పెడుతున్నా అన్నట్టు ఆ రూమ్లోకి. ఎట్లుందో చూడండి పరిస్థితి. ఇక్కడ టేబుల్ మీద కటింగ్ టేబుల్ మీదనే ఉండిపోయినాయి, మిషన్ మీద కుట్టేది మిషన్ మీదనే ఉండిపోయింది, అంత సగం సగం అన్నట్టు. అది తెలిసిన తర్వాత ఇక మళ్ళీ అందులోకి వెళ్ళలేదు, అది సగం కుట్టి వదిలేసిన. ఇక్కడ ఇవ్వాల్సినవి కూడా ఇవ్వలేదు, అంటే ఫంక్షన్స్కి ఫస్టే ఇచ్చేసిన, కానీ ఇవి తర్వాత వట్టిగా వ్రతానికి అప్పుడప్పుడే ఫంక్షన్కి కుట్టమన్నారు. అవి కొన్ని కుట్టినా వాళ్ళు తీసుకుపోలేదు, కొన్ని కుట్టేటివి ఉన్నాయి. మేము చుట్టుముట్టుడు వచ్చినప్పుడు చాలామంది స్టిచ్చింగ్ చేస్తారండి, మేము చెయ్యము, ఎందుకంటే ఊళ్ళోనే కదా, అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నట్టు. వాళ్ళు వేసుకోరు, వాళ్ళే చెప్తారు మాకు అర్జెంట్ ఉన్నా కానీ ఫస్టే కుట్టేసి, ఒకవేళ ఇట్లా వచ్చినప్పుడు వద్దు అసలు ముట్టకు, మాకు అవసరం లేదు, ఇప్పుడే కుట్టకు తర్వాత కుట్టుమని చెప్తారు. అందుకని కుట్ట అసలు ఆ రూమ్లకే వెళ్ళను అన్నమాట. వెళ్ళినా కానీ ఒకరిని చూసి ఒకరు చెప్పుకుంటారు కదా, చెప్పుకుంటే ముట్టుడుతో కుడుతుంది అనేది పబ్లిక్ టాక్ ఎక్కువ అయిపోతుంది, అప్పుడు మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి నేను అస్సలకే ఆ రూమ్ డోర్ కూడా ఓపెన్ చెయ్య.
చేసిండ్రు వాళ్ళ పిల్లలకు.
ఎవరైనా కావాలి కుట్టినవి ఉన్నాయా అయిపోతే ఇవ్వమని అంటే నేను వాళ్ళే డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళిపోతారు అన్నట్టు.
సరే కుడతాను రమ్మని.
అంటే కొత్త వాళ్ళు ఎవరు కాదు కదా, మాకు అంత పరిచయస్తులు కాబట్టి లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది.
10 రోజులు కొన్ని కుడతాను తెలుసు కదా, ఊళ్ళోనే కదా,
ఇది అంతకుముందు రోజు ఊడ్చిపెట్టిన అది అక్కడే ఉంది, అసలు అది తీసిన కూడా తీయలేదు.
వస్తారట.
మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటున్నా.
అంటే ఈరోజు మొత్తము అంటే ఇల్లు సర్దుడు పని అయిపోయింది. అంటే ముట్టుకునే అన్నీ తీసేయడం, పిండేయడం, ఇల్లంతా తుడుచుకోవడము, ఇవన్నీ ఊడ్చుకోవడము, ఇదే పని అయిపోయింది. ఈరోజు కుట్టడం అయితే ఏమి కుట్టలేదు. మళ్ళీ ఈరోజే ఇంక కస్టమర్స్ వచ్చిండ్రు, అయిపోయింది కదా ముట్టుడు అని ఇంకా తీసుకొచ్చిండ్రు, బట్టలు తీసుకొచ్చిండ్రు. ఇంకా అయితే ఇప్పుడు టేబుల్ మీద ఉన్నది నేను కట్ చేయాల్సింది, అది కట్ చేసే లోపే అంటే 12 రోజుల నుంచి అది టేబుల్ మీదనే ఉంది. అది అక్కడే ఉండంగా మళ్ళీ ఇప్పుడు అర్జెంట్ కావాలని ఒక కస్టమర్ వచ్చిండ్రు. అయితే అవి పక్కకు పెట్టేసి మళ్ళీ వీళ్ళవి కుడుతున్నా. దీనికి చూడండి ఫాలు, ఇది అపోజిట్ కలర్ ఫాల్ ఇచ్చిండ్రు, వెయ్యమని అంటారు వాళ్ళు, కానీ ఎట్లా వేస్తాం చెప్పండి. అయితే నేను నా దగ్గర ఫాలు వేసి ఇది తీసుకున్నా, ఇది నేను తీసుకొని నా దగ్గర మ్యాచింగ్ ఫాల్స్ ఉన్నాయి కదా అవి వేసిన. నేను అసలు ఒక్కటి చెప్పుదాం అనుకున్నా అండి, కామెంట్స్ చాలా వస్తున్నాయి కానీ రిప్లై కరెక్ట్గా ఇవ్వట్లేదు, ఎందుకంటే టైం లేదు. ఇప్పుడు ఇది కూడా నేను చాలా రోజులు అవుతుంది వీడియో తీసి, అంటే ఇప్పుడు 5 రోజులు, అంటే మాకు ముట్టుడు అయిపోయి ఈ రోజుకి 5 రోజులు నేను వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేది. కానీ అసలు టైం లేదండి, కామెంట్స్కి రిప్లై కొన్ని కొన్ని ఇస్తున్నా, కొన్ని కొన్ని ఇవ్వట్లేదు. ఇస్తలేనని ఏమనుకోకండి, కామెంట్స్ ఇస్తా, అందరికీ కామెంట్ రిప్లై ఇస్తా. అయితే ఇవి లాస్ట్ వీడియోలో చెప్పినా కదా బ్లౌజుల గురించి అని. అయితే ఆమె ఒక మెజర్మెంట్ బ్లౌజు తెచ్చింది కానీ అది కరెక్ట్ లేదు ఆమెకు. కానీ ఆమె చెప్పలేదు నాకు, ఇట్లనే కుట్టమని అన్నది. సేమ్ అట్లనే కుట్టిన బ్లౌజులన్నీ ఖరాబ్ అయినాయి. అయితే ఆమె వచ్చి మళ్ళీ ఏం చేసిందంటే ఈ బ్లౌజు మంచిగా లేవు అని చెప్పింది. చెప్తే నేను మరి కొలత ఇచ్చిన బ్లౌజే కదా అది వేసుకోమని చూడమంటే అది వేసుకొని చూస్తే సేమ్ ఇట్లనే ఉంది. అయితే ఫస్ట్ చెప్పాల్సింది కదా, వీళ్ళు ఇట్లనే చేస్తారు కొంచెం మంది. ఎట్లా అంటే వేసుకున్న బ్లౌజు ఇచ్చేది కరెక్టే ఉందంటారు, మళ్ళీ మనం కుట్టినాకనేమో ఇట్లా అని అంటారు. అయితే అయినా తప్పు అయిందమ్మా, అసలు నేను చూసుకోలేదు, చెప్పలేదు, మర్చిపోయినా అని అన్నది. అన్న తర్వాత మళ్ళీ అవన్నీ ఆల్టరేషన్ చేసిన చాలా టైం పట్టింది. ఇక పని అంత అప్పుడే చెప్పేస్తే అయిపోతుంది కదా, నాకు చాలా టైం పట్టింది. మళ్ళీ ఒక కొత్త బ్లౌజ్ కుట్టేంత టైం పట్టింది. ఇది నాటు గులాబీ అండి, నాటు గులాబీ అంతరించిపోతున్నాయి అసలు అయితే. ఇది నాటు గులాబీ నేను ఎక్కడ అంటే
పురావస్తు పరిశోధనశాలలో దొరికింది ఇది. అది చూసి కొంచెం కొమ్ము ఇస్తారా అని అడిగితే తీసుకోండి మేడం ఇస్తాము అని ఇచ్చిండ్రు. అయితే పట్టుకొచ్చుకున్నా, నాటిన.
మంచిగా వస్తున్నాయి పూలు. ఇది కుండీలోనే ఉంది, నేను లాస్ట్ వీడియోలో చూపించిన కదా కుండీలోనే అని. అది ఇది ఇంక్యుబేటర్ అండి. అయితే ఇంక్యుబేటర్లో ఎగ్స్ వేసిన పిల్లలు వస్తాయా లేదా చెప్పండి మీరు. ఏదో ట్రై చేద్దామని చేసినా కానీ చూడాలి. ఒక 4 పిల్లలు వచ్చినా కానీ హ్యాపీ, లేకపోతే ఒక్కటి వచ్చినా కానీ ఒక నమ్మకం ఏర్పడుతుంది కదా, నాకు వస్తాయి అనే నమ్మకం ఉంటుంది. మీరు తెలిస్తే చెప్పండి వస్తాయా రావా అని. అయితే కోడి కూడా ఉందండి, కోడి అది కూడా పొదిగేసిన పిల్లలు వేస్తుంది, ఇంకా చేయలేదు. ఇది ఇండిగో మొక్క అండి. మీరు ఇండిగో మొక్క గురించి కామెంట్స్ వచ్చినాయి, చాలా వచ్చినాయి, నేను రిప్లై ఇవ్వలేదు. ఇండిగో సీడ్స్ కావాలి అని అన్నారు. సీడ్స్ అయితే అప్పుడెప్పుడో ఇచ్చిన అండి, ఇప్పుడైతే ఇవ్వడం సాధ్యం కాదు, ఎందుకంటే నాకు పనులు ఎక్కువ ఉన్నాయి, కొంచెం టైం టేకింగ్ ఎక్కువ అవుతుంది, అంత టైం లేదు నాకు. సారీ అండి, ఏమనుకోకండి. ఇది చూడండి ఎంత మంచిగా పూసిందో మా అరటి మొక్క. అరటి బోద అంటారా ఏమో అంటారా, అరటిని ఏమంటారండి అసలు? మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఏదో.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బాగా అరటి చెట్లు ఉండేవండి. వాళ్ళు ఏదో అరటి బోద అరటి బొత్త ఏదో అనేవాళ్ళు. అసలు మేమైతే అరటి చెట్టు అని అంటాం, మీరు ఏమంటారో చెప్పండి. ఇది మా వరి పొలం అండి. మొన్న వర్షానికి మొత్తం పొలం అంతా కింద, వరి అంతా కింద పడిపోయి మొలకలు వచ్చినాయండి. ఇక నుండి నా ఛానల్లో అగ్రికల్చర్ వీడియోసే కాకుండా ఈ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా వస్తాయండి. అంటే ఇవి అవి అన్నీ చేస్తూ ఉంటాయి కదా, ఇదే ఒక్కటి అని అదే ఒకటి అని చేయడం వీలు కాదు. అయితే అవి కొంచెం ఇవి కొంచెం ఉంటాయి, కొంచెం <laughs> కన్సిడర్ చేయండి. అన్నీ అవి ఇవి అన్ని వీడియోస్ ఈ ఒక్క ఛానల్లో పెడతాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా మినీ నర్సరీ దగ్గర అండి. వీడియో కూడా ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇది మొత్తం తోటకూర అండి, తోటకూర మొక్క ఉండే ఇక్కడ. అయితే మొత్తం విత్తనాలు పడి ఎట్లా మొలిచింది చూడండి. అసలు కొంచెం అడుగేద్దామన్నా కూడా జాగలేదు, అంత మొలిచింది, మొత్తం నారు పోసినట్టే మొలిచింది. ఇక ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా.